హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Panchami Colors. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ధనుర్మాసంలో వచ్చే శనివారం నాడు పిండి దీపాలు వెలిగించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాము. ధనుర్మాసంలో వచ్చిన ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంది. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి పిండి దీపాలు కనుక వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పూజ చేసిన వారి కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యయోగం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఎలాంటి కోరికైనా సరే భక్తితో కోరుకుంటే త్వరగా నెరవేరుతుంది అంటారు. ఆ వెంకన్న స్వామి చల్లని చూపు మన కుటుంబం పైన పడితే మన అష్టకష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులతో వర్ధిల్లుతాము. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం, అలాగే ప్రతి నెలలో వచ్చే శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించి పిండి దీపాలు కనుక వెలిగిస్తే చాలా మంచిది. వాటి గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శనివారం అంటేనే శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శనివారం రోజు దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు కనుక వెలిగిస్తే చాలా పుణ్యం కలుగుతుంది. ప్రతి శనివారం నాడు ఉదయాన్నే స్త్రీమూర్తులు నిద్రలేచి స్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తులసి దళాలతో అలాగే పుష్పాలతో స్వామివారిని అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోవాలి. స్వామివారికి దీపాలు వెలిగించే ముందు మీ సంకల్పాన్ని మనసులో చెప్పుకొని పూజ ప్రారంభించాలి. ఆ తరువాత పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఎదురుగా రెండు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చెయ్యాలి. ప్రమిదలో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి ఏడు వత్తులతో దీపారాధన చెయ్యాలి. వెంకటేశ్వర స్వామికి దీపం వెలిగించేటప్పుడు మూడు లేదా ఏడు వత్తులను ఉపయోగించటం చాలా శుభకరంగా భావిస్తారు. తూర్పు కానీ ఉత్తరముఖంగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపం కూడా దైవంతో సమానమైనదిగా భావిస్తాము కాబట్టి పిండి దీపానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పిండి దీపాలకి పూలు అక్షింతలు సమర్పించి నైవేద్యం వెంకటేశ్వర స్వామికి బెల్లం పానకం లేదా వడపప్పును సమర్పించుకోవాలి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం లేదా వెంకటేశ్వర స్వామి నామాలు, విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు పిండి దీపంని ఆవు నెయ్యితో పాటు యాలకులు వేసి వెలిగిస్తే రుణబాధలు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది అని అంటారు. అత్యంత శక్తివంతమైన ఈ పిండి దీపాలు నేరుగా నేలపై పెట్టకూడదు. తమలపాకు పైన కానీ రావి ఆకుపైన కానీ పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కుదరని వాళ్ళు ఒక చిన్న ఇత్తడి ప్లేట్లో వెలిగించినా మంచిది. స్టీలు ప్లేటు ఎప్పటికీ వాడకూడదు. పిండి దీపాలు ఏ విధంగా చెయ్యాలంటే బియ్య పిండిని లేదా గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, బెల్లం తురుము, కొద్దిపాటి ఆవు పాలు పోసి చపాతీ పిండిలా చేసుకొని దీపాలు చేసుకోవాలి. పూజలో వెలిగించిన పిండి దీపాలు పూర్తిగా కొండెక్కిన తరువాత ఆ పిండి ప్రమిదలను ఆవులకు కానీ లేదా చీమలకు కానీ ఆహారంగా వెయ్యాలి. ఇలా చెయ్యటం వల్ల అన్నదానానికి సమానమైన ఫలితం వస్తుంది. ఈ విధంగా ధనుర్మాసంలో వచ్చే అలాగే నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు పూజ గదిలో పిండి దీపాలు కనుక వెలిగిస్తే రుణ బాధలు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని చెబుతారు. రాహుకేతు దోషాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పదకొండు వారాల పాటు పిండి దీపాలు వెలిగిస్తే వివాహ ప్రయత్నాలకు ఉన్న అడ్డంకులు తొలగిపోయి మంచి జీవిత భాగస్వామి దొరుకుతుంది. గోదాదేవి తులసివనంలో పుట్టింది అంటారు. ఈ ధనుర్మాసంలో తులసి కోట వద్ద ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి, చాలా చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించాలి. ఆ దీపాల కాంతిలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పెద్దలు చెబుతారు. అలాగే రావి చెట్టులో త్రిమూర్తులు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు రావి చెట్టులో కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి ధనుర్మాసంలో తప్పనిసరిగా కుదిరితే రావి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయటం, నీళ్లు సమర్పించటం చెయ్యండి. అలాగే ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టండి. ఈ ధనుర్మాసంలో నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త కాలంతో సమానం అంటారు.
అందువల్ల ఈ నెల రోజులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఆ స్వామివారి కృప మీపైన మీ కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.